ఈరోజు మా ఇంట్లో పకోడీ చేస్తున్నాను. శనగపిండి ఏంటంటే జల్లెడ పట్టుకోవాలి, కంపల్సరీగా జల్లెడ పట్టుకోవాలి పిండిని. ఉల్లిపాయలు పొడువుగా సన్నగా కట్ చేయాలండి. పచ్చిమిరపకాయలు నాలుగు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. జల్లెడ ఆడించిన పిండి ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసినవి దాంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వాటర్ అయితే వేయకూడదు. వాటర్ వేయకుండా కొంచెం సాల్ట్ వేసి ఉప్పు దాంట్లోకి సరిపోయినంత వేసుకోవాలి మనం. నేనైతే కొంచెం వేస్తున్నాను, మళ్ళీ చూసేస్తాను. ఈ ఉల్లిపాయలు పిండి బాగా ఇట్లా బాగా కలపాలన్నమాట. వాటర్ వేయకుండా బాగా కలిపిన తర్వాత అప్పుడు పిండి ఉల్లిపాయలు బాగా అట్లా కలపాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. కొంచెం కొంచెం వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని బాగా మనం కలపాలి, బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కువ నీళ్ళు వాటర్ ఎక్కువ అయినాయి అనుకో పిండి లూజ్ అవుతుంది అన్నమాట. కొంచెం కొంచెం బాగా ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి పిండిలో బాగా ఇట్లా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే బాగుంటుంది. నీళ్ళు కొంచెం వేసుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అట్లా ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం.
చలికాలం కాబట్టి కొంచెం గడ్డగట్టినట్టుగా ఉంది, కొంచెం వేడవగానే మంచిగా అవుతుంది అది. బాగా నానబెట్టాను కదా, మూత పెట్టిన తర్వాత తీసి మళ్ళీ మంచిగా మనం ఇదిగో కలుపుకోవాలి. ఇందాక పొడి పొడిగా ఉంది కదా, మూత పెట్టినాక కొంచెం మెత్తగా వద్దన్నమాట. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఓకే, మన కాయలు కాగిందేమో చూసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడయిందో లేదో చూద్దాము. వేడయింది, పైకి వచ్చింది కదా. కదా మనం కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా చిన్న చిన్నగా వదలాలి. ఎక్కువ ఎక్కువ వదిలితే ముద్దలు ముద్దలుగా పడిద్ది, ముద్దలు ముద్దలుగా పడితే ఉడకదు అది. ఇట్లా చిన్నగా వేయాలి. ఇలా కొంచెం కొంచెమే తీసుకొని ఇలా ఇలా అంతా ఒకసారి వేయకూడదు, రెండు సార్లు మూడు సార్లు వేసుకోవాలి మనం. ఒకసారి కలుపుకోవాలి. లైట్గా గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఒకసారి తీసి మళ్ళీ రెండోసారి కూడా వేసుకోవాలన్నమాట. రెండోసారి కూడా వేసుకుంటే కరకరలాడుతూ ఉంటుంది అన్నమాట. ఇదిగో కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా కొంచెం కొంచెం పల్లసగా వేయాలన్నమాట. ఒకేసారి వేయకూడదు, ఒకేసారి వేస్తే ముద్దలు ముద్దలుగా అతుక్కుంటాయి అన్నమాట. ఒక్కసారి వేస్తే దూరం దూరంగా ఇట్లా సార్లు మనం మూడు సార్లుగా వేద్దాం. ఇప్పుడు తీసి పెట్టింది, ఇప్పుడు తీసి పెట్టినవి కూడా దీంట్లో వేస్తాం చూడు. దీంట్లో వేస్తుందంటే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట, మెత్తగా ఉండకుండా. అప్పుడు రెండు కలుపుకొని ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు బాగా ఎర్రగా వచ్చినాయి కదా, ఎర్రగా వచ్చినాయి చూడు. ఇట్లా కాలవాలన్నమాట. పకోడీని బాగా ఇలాగా రెడ్ కలర్గా ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం పిండి ఉందండి, ఇదిగో చిన్న చిన్నగా తీసుకొని ఇట్లా దూరం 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 దూరంగా వేసుకోవాలి, లేకపోతే అతుక్కుంటుంది అనమాట. అతుక్కొని ముద్దలు ముద్దలు కొడితే ఉడకదు లోపల. మనకు కరకరలాడాలంటే దూరంగా వేసుకోవాలి.
ఈరోజు మా అమ్మ చేసిన పకోడీ తిని ఎలా ఉందో చెప్తాను. వేడివేడిగా చాలా చాలా బాగుంది టేస్టీగా. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే చాలా బాగా చేసింది పకోడీ. నాకు మా అమ్మ చేసే పకోడీ అంటే చాలా ఇష్టం. Thanks for watching. మీకు వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel.